వాడు బాధ ఉంటుందా నా మొట్ట, నాకు అర్థం కాదు. వాడు వచ్చి నా ముందు చిందులేస్తాడు ప్రెగ్నెంట్ గిగ్నెంట్ అని చెప్పి.
అందుకోసమే వాళ్ళు ఎంత బాధపడాలి, నేను ఎంతైతే వాళ్ళు బాధ పెట్టిరో దానికన్నా డబల్ వాళ్ళు బాధపడాలి, అట్లా చేయాలి.
బ్రో ఎంత ఎరుపుకులా ఉన్నాయంటే మీకు నచ్చిన వాళ్ళు మీ పక్కకే ఉన్నారు కదా, వీడు తీసుకొచ్చి నన్ను ఎత్తింది మనం.
నా చీర ఎందుకు తీసుకొచ్చారు? ఏం చేస్తున్నారు మీరు? అరే నా పెళ్లి చీర అది. అక్క చూడే. అరే
పెళ్లి చీర ఏం చేస్తారు?
అంటే ఒక చీర ఇప్పినావు దానికి?
ఏం చేస్తారు? కాలిస్తే నా మొట్ట కారు కింద తలకాయ తొక్కరా చూడు, కాలు కాదు. ఆ పిల్ల మీదకి ఎందుకు పోతున్నాను? Talk with me.
నా పెళ్లి చీర నాకు ఇది ఎందుకంత వీడికి నా మీద?
So guys, welcome back to our channel. ఎందుకు బేబీ అంత బాధపడుతున్నావు ఇప్పుడు? ఎవరు
లేదు బేబీ, నేను అలా కనపడుతున్నా నీకు? ఎంత మంచి ఉన్నా చూడండి.
నాకు నీ కళ్ళలో బాధ తెలియదు చెప్పు.
వాడు బాధ ఉంటుందా నా మొట్ట, నాకు అర్థం కాదు. వాడు వచ్చి నా ముందు చిందులేస్తాడు ప్రెగ్నెంట్ గిగ్నెంట్ అని చెప్పి.
అందుకోసమే
నా మొహం మీద ఎరుపుకని రాసిందా చెప్పు.
ఒక ప్లాన్ వేసిన. ఇప్పుడు నేను వచ్చి వాళ్ళు ప్రతిసారి బాధ పెడుతురు కదా, ఇప్పుడు నీ ఆ బాధ ఎట్లుంటుందో నువ్వు కూడా వాళ్ళని బాధ పెట్టు. ఎందుకంటే ఇప్పుడే రావణ్ ఫోన్ చేసి చీర తెప్పించిన, దాని పెళ్లి చీర. పెళ్లి చీర అంటే ఒక సెంటిమెంట్ ఉంటుంది ఆడపిల్లకి. ఎందుకంటే పెళ్లి చీర అది కట్టుకుంది కదా ఆ రోజు స్టార్ట్ అయింది.
ఇది పెళ్లి చీర. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను దీన్ని ముట్టుకుంటుంది, నాకు కంపరకం వస్తుంది.
ఎందుకు అదెందుకు లైటర్ కూడా తెచ్చిన. ఇప్పుడు అలా మిగుద్దాం పైన ఉన్నారు కదా మార్నింగ్, వాళ్ళు ముగ్గురు సపోర్టర్స్ అనమాట.
పైన సోదేస్తున్నారు కదా
ముగ్గురు మాట్లాడుకుంటారు కూర్చొని.
మౌనిక వదిన,
రావణానికి ఫోన్ చేసి జల్దీ తీసుకురా అంటే, అక్క నా పేరు వస్తుంది అక్క, అజయ్ నన్ను కొడతాడు అక్క, అది అక్క ఇది అక్క అని చెప్పనా.
వాడి పేరు చెప్పకు.
అరే నీకు పండగ మీద ప్రేమ ఉంటే తీసుకురాలంటే తీసుకొచ్చిండు. ఈ చీర కాల్చు వాళ్ళ ముంగట, ఆ బాధ ఎట్లుంటుందో వాళ్ళకి అర్థమవుతుంది. ఇన్నిసార్లు ఎప్పటి నుంచి బాధ పెడతారు నిన్న?
ఇవిడు నా ముంగడే చేశాడు. మళ్ళీ నేను ఉన్నానని తెలుసు కదా, సరే పోనీ అది ఉంది తర్వాత హర్ట్ అవుతుంది అని కనీసం ఆలోచించాలి. ఏదో స్వీట్ బాక్స్ ఇస్తున్నాడు తినంటుండేమో పైకి వస్తుండు, మనం తిడుతుండు.
ఏదో నువ్వు పైకి నవ్వుకుంటున్నావు, పైకి నవ్వుతున్నావు, లోపల ఎంత బాధ ఉందో నాకు తెలుసు.
మరి ఎవరికి ఉన్నది బేబీ చెప్తారు.
అందుకోసమే నేను అర్థం చేసుకొని నేను ఒక వాళ్ళకు కూడా ఒక ఆట పట్టిద్దామని ఫిక్స్ అయిపోయాను. అందుకోసం చీర తెప్పించిన.
మంచి పని చేసినావు బేబీ, ఎప్పుడు మంచి పని చేస్తావు నాకు.
అంతే మరి, నేను నీకు సపోర్ట్ కాకపోతే ఎవరికుంటే ఎక్కువ వాళ్ళ ముగ్గురు ఒకటైతే నువ్వు నిన్న మన కోసం సాయి కూడా వచ్చిపోయిండు.
మౌనిక వదినకి పిచ్చి తెంగిందా మంచి తెంగిందా అర్థమవుతుంది.
అట్లా ఎందుకు చేస్తుంది? దాన్ని నాకు ఫోన్ చేసి కిందకి రమ్మని.
ఏమో కిందికి రమ్మని చెప్పు. సో గైస్ మీకు ఒక సర్ప్రైజ్ ఉంది రండి.
హలో వదినా, అది నేను కింద అది తీసుకొచ్చి పెట్టాను, ఏమంటారు టపాసులు. అది దాని ప్రెగ్నెన్సీ వచ్చింది కదా అజయ్, నేను దాన్ని నువ్వు ముగ్గురు జర కిందకి రండి.
ఇప్పుడు చూద్దాం వాళ్ళు ఏం చేస్తారు వచ్చిన తర్వాత. కట్ చేసింది
వాడు కార్ కింద పెడదాం దాని లోపల పెట్టు బేబీ, మధ్యలో దిద్దాం, మధ్యలో దిద్దామా? ఇంకో చిన్న గిఫ్ట్ అని చెప్పి రివీల్ చేయి. దాన్ని చించేసి
వస్తే ఏంది నా చేతి తప్పిపోతుంది దీని చీర.
ఇట్లా
దీంట్లో దాని అమ్మ దాన్ని ఎట్లా కొట్టిందో మేడం, ఆ ప్లేస్ ఇప్పటికి గుర్తుపోయింది నాకు.
అక్కడే దాన్ని కుక్క దింగుడు
ఇప్పుడు రాగానే నువ్వు ఎట్లా మాట్లాడు తెలుసా, ప్రెగ్నెంట్ అన్నావు కదా అదన్నావు కదా అని చెప్పి వాళ్ళు ఎంత బాధపడాలి, నేను ఎంత అయితే వాళ్ళు బాధ పెట్టిరో దానికన్నా డబల్ వాళ్ళు బాధపడాలి, అట్లా చేయాలి.
ఫస్ట్ దాని మొహం చూడబుద్ధి అయితే.
ఎందుకంటే పెళ్లి చీర అంటే సెంటిమెంట్ ఉంటుంది. సో దానికి ఉందా లేదా చూద్దాం మనం ఏం చేయబోతారు.
అసలు వాళ్ళిద్దరు కలిసి నన్ను ఎందుకు ఎరుపుకుని చేస్తున్నారు ఏంటో నాకు అర్థమవుతలేదు. అరే బేబీ అది అక్కడ పెట్టు బేబీ, పొద్దులు అట్లా అట్లా ఇసిరాలి.
అది పెళ్లి మనది కాదు కదా,
వయ్యారంగా నడుస్తుంది చూడమ్మా. ప్రెగ్నెంట్ ఎన్నో నెలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరితో బ్రో ఎంత ఎరుపుకులా ఉన్నాయంటే మీకు నచ్చిన వాళ్ళు మీ పక్కకే ఉన్నారు కదా, మీరు తీసుకొచ్చి నన్ను ఎత్తింది మనం
ఏ నువ్వు ఎందుకు నన్ను తెంగుతున్నావు?
మీరు ప్రెగ్నెంట్ అని చెప్పి మీకు బట్టలు పెట్టి పటాకులు కాలుద్దాం అని చెప్పి మిమ్మల్ని పిలిచినాం
అని చెప్పేసి అగో రీల్ పెట్టా కనిపిస్తలే.
నువ్వు ఏతులు దగ్గర ఏ
అంతే. ఏ నువ్వు దూరం ఉండు, వేరే బ్యాచ్ వాళ్ళ బ్యాచ్ నువ్వు దాని దగ్గర కోకు.
నువ్వు ఫస్ట్ ఆల్ పో. ఏ రా ఇక్కడికి.
ఆల బ్యాచ్ ఇలా బ్యాచ్ కాదు ఫ్రెండ్స్, ఫైనల్లీ వాళ్ళు హ్యాపీగా ఫీల్
ఏంది ఇట్లా పెట్టుకొని వస్తున్నావు?
అరవకండి.
అవుతున్నారు.
ఏ
కంగ్రాట్స్.
బట్టలు పెడుతున్నాం,
ఇట్లా ఆడ ఉండు, జారి జారి పడ్డాం అనుకో లోపల మన బిడ్డకు ఇబ్బంది.
జారి జారి పడ్డా నీ నోట్లో నా మడ్డ.
పెడదామా బట్టలు పెడదామా?
ఏ బూతులు వాడి దగ్గర మాట్లాడుతున్నా
మరి నా ముంగడ అలాంటి సోకలు మన ఆగు బేబీ బట్టలు ఒక నిమిషం.
అవన్నీ
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కళ్ళు తెరుచుకోవాలి. అవి ఇట్రా. ఏ మరీ
ఏ ఇటే రారా, నిల్చున్నానే.
గొర్రె అరే జారుతుందా జారుతుందా ఇట్లా వచ్చి జారి ఇట్లా బట్టి
ఎందుకు అటు దూరం ఎందుకు జారుతుంది? అరే నువ్వు కడుపు అంతా నడు పోయి రాలే, అదే మంచిగా మాట్లాడుతున్నా.
ఏ ఇట్రా, వీడు మరీ ఓవర్ యాక్షన్ చేస్తాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నీతోనే కాదు గుర్తుపెట్టుకో.
అంత సీన్ లేదు.
ఎవ్వరే వారసుడు
ఏ గొంతు పిసికేస్తా నీది. తక్కువ మాట్లాడిన
ఇప్పుడు విసుకుతావు కొంచెం అయితే
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరు అమ్మా నాన్నలానే లేను, వాడిని ఎలా పెంచుతారు?
ఎవరే
బేబీ నువ్వు స్టార్ట్ చేద్దామా వద్దా చెప్పు.
ఫస్ట్ నా దగ్గరికి రాకు, చంపకేసి కొట్టిన ఒకటి.
యజమాని ఎవరమ్మా?
కొట్టిందక్క.
నా మేన మీదకి వస్తున్నాడు, ఏం కానీ కారికి కనబడదు.
మీద మీద ఎందుకు పోతున్నావు మరి?
కిందేస్తా కాదు జల్ది జల్ది
అప్పుడే చెప్పానుగా. పైన అంత పెద్ద సీరియస్ విషయం చెప్పినాక కావాలనే ఎక్స్ట్రా చేస్తాడు.
ఇప్పుడు ఏంది యాక్టింగ్?
ఏంది
యా కళ్ళు మూసుకోండి ఇద్దరు, కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోరే.
ఎందుకు?
నా నడుము చూపిస్తా మీ వాడికి.
నీ కళ్ళు మూసుకో, నీ కళ్ళు నా కళ్ళు ఒకటేగా.
ఇదిగో నా నడుము చూస్తావా?
చూడు సిగ్గు, అదిగో సిగ్గు లేకుండా నన్ను అడుగు చూస్తాను అంటున్నాడు వాడు.
ఏది వీడియో చూపి చూపి వీడియో.
ఏమన్నావు? ఏం చేసావు?
నడుము చూపియాలంటే ఇట్లా అన్నా, చీ నీకు చూస్తానా ఉండాలి.
ఇగో ఇట్లా అంటే చూపియాలి. కాదు కాదు, సరే సరే అయిపోయింది జోక్ జోక్.
కళ్ళు మూసుకో.
కళ్ళు మూసుకురా. అదేంటి మీ ఇద్దరు కపుల్స్ లేకపోతే ఎరుపుగల ముంగడికి దాని పక్కడికి వెళ్ళు, పక్కడికి వెళ్తా. ఆ పిల్ల అసలు ఇట్రా,
నువ్వు ముట్టుకోకు నన్ను, you don't have right to touch me.
ఎక్కడికి రారా చుల్లిగా.
ఏందిరా మీ గోల? ఏ తమాషా
తీయాలా?
కింద
ఏ ఏం చేస్తున్నారు మీరు? నా చీర ఎందుకు తీసుకొచ్చారు? ఏం చేస్తున్నారు మీరు? అరే నా పెళ్లి చీర అది. పిచ్చా మీకు?
కాల్చి పాడదెంగతా, నీ జుట్టు కాల్చేస్తా, నీ మొహం కాల్చేస్తా, మొత్తం ఉడిపేస్తా. ఫస్ట్ ఇక్కడ నుంచి లేవు.
అదే నా పెళ్లి చీర ఇది.
అందరు చూసురు, అందరు చూసురు, సైడ్ కొట్లాడతారు.
పెళ్లి చీర ఇది, కొట్టి చంపు దెంగుతా. తీ, వదులు వదులు, ఇది పట్టుకోవే.
అరే
నేనెందుకు పట్టుకుంటారే?
నా పెళ్లి చీర
నా ఫోన్ పట్టుకుంటే ఫోన్ పట్టుకొని అంటుంది చూడు.
నీ పెళ్ళి కాదు, మన పెళ్లి చీర.
అంటే
రోడ్ మీద వేస్తున్నారు, అలా నవ్వుకుని కూర్చున్నావేంటి?
చీర లాగుతావేంటి బ్రో?
నీకు లాగా
చూడు ఎంత గలీజ్గా
ఒరే నవ్వుతావేంట్రా?
నువ్వు
గాంధీ కుక్క ఆ పిల్ల బాధపడుతుంటే నవ్వుతావు.
అరే ఇది
అరే గేమ్ ఆడుతుర్రు అందరు కలిసి.
బాహుబలి ఇంకా పండపల్లి.
అరే Ajju ఆగుతా,
ఒరే
ఆ పిల్ల ఏడుస్తుంటే లైట్ తీసుకుంటావు.
అందరూ చూస్తురు.
అందుకు నువ్వు కథలు దగ్గర ఆ పిల్లకి సెంటిమెంట్ కదా. నువ్వు నవ్వుతావు.
అక్క చూడే.
అరే
లోపల పెట్టుకున్నా టచ్ చేసిండు, లోపల పెట్టుకున్నా టచ్ చేసిండు.
మన చీర, మన చీర.
నేను చెప్పలే బ్లూ కలర్ డైరీ వేసుకుంటాడని, నేను చెప్పలే నిన్న బ్లూ కలర్ డైరీ వేసుకుంటాడని.
ఆ పిల్ల
అది బ్లూ కలర్ డైరీ
అమ్మ చీర ఇచ్చిన
నేను ఇయ్యలే, లోపల పెట్టుకున్నా ప్రైవేట్ పార్ట్ అయినా తీసుకున్నాడు వాడు.
ఏ ఇటు రారా, వీళ్ళు మీరు ఎందుకే తమాషాలు చేస్తున్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ దాన్ని ఎందుకు తీసుకొచ్చారు పెళ్లి చీర?
పిచ్చి తెంగిందా? ఐరన్ చేయడానికి తీసుకొచ్చాం. మీరు ఇవ్వు,
ఐరన్ తీసుకొచ్చిన కింద.
ఇలా ఐరన్ చేస్తారా ఎవరైనా?
ఇవ్వమని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవ్వు ఫస్ట్ మొత్తానికి.
పిచ్చా మీకు? ఈ చీర నేను అలా
అరే Ajju, ఏ ఆగు, పండు అట్లా వేయద్దు, సన అట్లా చెయ్యొద్దు,
బాగా బాగా అయిపోయింది.
మజాక్ మజాక్ కాదు, మీరు మజాక్ తల్లి ఇలా ఎత్తుకుంటారా?
మజా కాదు పండు
రా పాలు నేనే తాపిస్తున్నా మీ పిల్లలకి.
అలా అని కాబట్టి పెళ్లి చీర
ఇంకా సీరియస్ మ్యాటర్ చెప్తున్నా, వద్దు. చీర,
ఆడు జోక్ అంట.
నువ్వు పోయినాక రాకు.
పెళ్లి చీరలు ఎందుకు?
పెళ్లి చీర ఏం చేస్తారు?
అంటే ఒక చీర ఇప్పినావు దానికి
ఏం చేస్తారు?
కావాలి.
సెంటిమెంట్
అరే అదేమన్నా బొమ్మనా అక్క? పెళ్లి చీర అది.
ఏ నువ్వు ఆ
నువ్వు అలాగే మాట్లాడుతున్నావు.
రెస్పెక్ట్ లేదా నీకు చీరల మీద?
పిల్ల ఉట్టి మనిషి కాదన్నప్పుడు నా దగ్గర నుంచి తీసుకో, జుట్టు పట్టుకొని కొడతా.
నీకు రెస్పెక్ట్ లేదా చీరల మీద?
పో.
గొర్రె నీ అమ్మ.
చీరల మీద నాకే, నేను చీరలు కట్టుకునే అలా కనబడుతున్నానా?
అందుకనే పో పో.
పోరా
చీర తెచ్చుకొని మళ్ళీ
ఏ
పూక, నీతో రెండు మాటలు వెయ్యి.
జుట్టు పట్టుకొని కొడతా, అది కొడతా, ఇటు కొడతా అంటది.
పూకా నీ అమ్మ.
కాదే, నువ్వు కొట్లాడితే ఆడుతూ చీరతో ఏంటండి మీరు
నాకు అర్థం కాదు, అదేమైనా మజాకా?
गाड़ में दम है तो
అయినా ఎవరు
బొమ్మనా అది ఆటలాడుకోవడానికి?
जी में दम है तो मेरे सामने आके बात करे। ये चीरा है।
సీనే లేదు నీకు.
हाँ సరే పో. ఇయ్యా ఏం చేస్తావు?
ఎందుకు ఇష్టం?
ఆగు, కాల్ చేస్తా.
ఆగు, ఏం చేస్తావు? కాలు నీ గుద్దలో కోసేస్తుంది కాలు దగ్గర. ఆగు ఆగు కాలు ఆగు కాలు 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 ఆగు.
అరే నువ్వు అలాగే చేస్తావు, కాల్చిన తర్వాత ఏమొస్తుంది?
ఏ ఏ నువ్వు ఏ ఏ
అసలు మజాక్ ఆడకు
నేనే ఎందుకు వచ్చావు?
నువ్వు ఆగు.
నీ పెళ్లి చీరతో నేను అలాగే చేస్తే ఊరుకుంటావా నువ్వు?
ఆ కాలు సరే
ఏమి మధ్యలో కాలుతాం బేబీ, ఇంటికి చనిపోతుంది.
కాలిస్తే నా మొట్ట కారు కింద తలకాయ తొక్కరా చూడు. కాలు కాదు
నీ కాలు
కాలు కాలు
అది పిల్ల లాక్కుంటే ఎందుకు భయపడుతుంది? పిల్ల నాకు అర్థమవుతలేదు.
కాయ కాలని వాళ్ళకైతే గుద్దలు లేదు, ఎందుకు టెన్షన్ పడతావు?
ఓకే ఓకే, ఇక్కడ ఈ చీరలు అయితే ఆ పిల్ల చీరలు.
అన్ని యాటిట్యూడ్ వెళ్తున్నారు వాళ్ళు, భయపడితే ఇంకా భయపడుతున్నారు.
నా పెళ్లి చీర అది, నేను ఈ మాట్లాడడానికి ఇదైనా బొమ్మ? నాకు అర్థం కాదు.
అరే ఆ పిల్ల
ఏ ఒక్క
ఊరికే ఏదైనా సరే ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొస్తారు,
చెప్పు,
మీదికి వస్తుంది ఆ పిల్ల మీదకి ఎందుకు పోతున్నాను?
నాకు అర్థం కాదు.
Stop with me. అర్థమైందా? తమాషా తిరుగుతున్నా చీరలు అని దాని సెంటిమెంట్ ఉంటాయి నీకు లేవా సెంటిమెంట్?
అసలు ఎవరు తెప్పించింది అది?
ఎవరికి
ఏ
అరే ఏ దెబ్బలు తాకుతున్నాయి. సరే సరే ఇటు ఇచ్చే, అందరు కాకుండా నాకు ఇచ్చే,
అదాగా
డ్రెస్ చూసి లాగో.
నాకు ఇచ్చే, ఇస్తా, నాకు ఇచ్చే.
అరే నా పెళ్లి చీరతో నేను ఎందుకు ఆడుకుంటున్నా, నాకు అర్థం కాదు.
అరే నేను నా దగ్గర పెట్టుకుంటా, నా దగ్గర పెట్టుకుంటా, నా దగ్గర పెట్టుకుంటా, నా దగ్గర. ఇప్పుడు ఏంది, ఎవరు ఇచ్చారు ఇది?
ఎందుకు
రారా
అవన్నీ ఎందుకు చెప్తావు?
తీసుకొచ్చావు అది?
ఆ ఫ్లాట్ లో ఉంది. అరే ఎవరు తెచ్చి ఇచ్చారో కనుక్కోరా ఫస్ట్.
ఒక్కసారి
ఏంటిది?
గుద్ద వాళ్ళకి కొట్టి ఎవరు తీసుకొచ్చి ఇచ్చారో.
దొరుకుతుంది.
కొంచెం మీరు దీంతో కొట్లాడండి.
మేమే వెళ్ళి తెచ్చుకున్నాం, మా గుద్ద వాళ్ళు తింటారు కండి.
కాదు
నా ముందర చూస్తున్నాను అసలు నేనేం చేయలే, నేనేం చేయలే.
ఆడపిల్ల మీద వస్తున్నావు, సిగ్గు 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 లేదా, సిగ్గు లేదా? పో, డిస్టెన్స్ మెయింటైన్ చేయి. పెళ్ళైంది నీకు, వెళ్ళు.
అసలు ఆ చీర ఎందుకు తీసుకొచ్చావు చెప్పవా ప్లీజ్?
నువ్వు కూడా
కాల్చనికేనే పిచ్చి పుద్దానా?
అదే ఎందుకు?
కాలుస్తా ఒక్కసారి.
ఎందుకు తెచ్చినావు? ఎందుకు తెచ్చినావు అడుగుతావు
అక్క నువ్వు అలాగే
నేను
మళ్ళీ.
మాట్లాడతావు, అది కాల్స్తే ఏమొస్తుంది?
ఇయ్యలేనే. అరే అరే నా చెయ్యి.
చిప్పై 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 గ్యాప్లో చిప్పై.
ఏ ఆగవే, కాలు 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 తల చూపిస్తారు వచ్చేది.
నీకు ఎందుకు గుద్దలు
అరే చీర
ఆగవే, కాలు కాలు కాలు
ఇటు అక్కడే ఉన్నాయి. ఏమి వాళ్ళు రాకుండా
పండు వద్దు, పండు ఇట్రా.
కాలాలి
అరే ఏ అది కాలుస్తుంది.
దూరం పో.
ఏ అది పండు ఆటకాలు చేసి వద్దులే పండు, వద్దే ఏంటో
ఒకటి అమ్మ ఓ ఆగుర్రే, కాలుస్తా.
వద్దులే.
బేబీ they baby,
అదే తమాషాలు చేస్తున్నారు. ఏ పోయి తీసుకొని వెళ్ళిపోవే.
కాలాలి.
ఏడవకు, ఇగో ఏడవకు, వదిలే.
ఇవ్వదినా.
ఏ వెళ్ళిపో.
నా పెళ్లి చీర నాకు ఇది ఎందుకంత వీడికి నా మీద ద్వేషం?
పూకుల పెళ్లి పెళ్లి చేసుకుంటాం.
నాకు అర్థం కాదు.
సరే వదిలే. ఏ తీసుకోవారా నువ్వు, తీసుకెళ్ళిపో పిల్లలు.
నవ్వుతావెందుకే?
ప్రెగ్నెంట్ అని చెప్పు, ప్రెగ్నెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది కనుక్కో, నీతో వచ్చిందో కాదు.
ఏయ్ నోరు జారకే.
కరెక్ట్ పట్టుకొని కొడతా, నాతో
నేను కొడతా బరాబర్, అర్థమవుతుందా? నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడకు నా దగ్గర.
పోమ్మా, పో.
నాకు తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, పో.
వయ్యారి, ఒకప్పుడు సార్ నా కోసం కొట్టిండు, నెక్స్ట్ నీ కోసం కొట్టాడు, మళ్ళీ ఎవరితో వస్తుంది దానికి కూడా పెడతాడు.
సరే పెట్టండిలే.
ప్రతిదానికి మా ఫ్లాట్ దగ్గర వచ్చి మాట్లాడడం కాదు.
ఊరికే నేను చూస్తూనే ఉన్నా, మస్తు ఓవర్ చేస్తున్నారు, నాకు అర్థం కాదు.
ఏ మజాక్ ఆడకరా.
ఏ తీసుకో.
నిజం చెప్తున్నా, పొరపాటుకి ఆ చీరకి ఏమైనా అయ్యిందనుకో అప్పుడు చెప్తా.
ఆ పిల్ల పుక్కల మజాక్ ఆడుతున్నది.
నిజం చెప్తున్నాను అక్క, పొరపాటుకైనా చీరకి ఏమైనా
నువ్వు కూడా ఏం చెప్తలేవు అక్క, నువ్వు కూడా.
మొత్తం కబోర్డే నేను కాల్ చేయకపోతే నేను పేరు మార్చుకుంటా చూడు.
అరే మీ ఇంట్లోకి వెళ్ళి ఎవరు తీసుకొచ్చారు? నాకెట్లా వెళ్తారు Ajju?
అలా కాదక్క, మజాక్ ఆడడానికి అదేమైనా బొమ్మనా అంటారా? కొంచెమైనా ఎమోషన్స్ ఉండదు ఎవరికైనా? అలా మజాక్ చేస్తున్నారు. నేను చెప్తా ఆగు. నేను కాల్చకపోతే చెప్పు, అప్పుడు చెప్తా. ఏ మీ ఫ్లాట్ దొరకదా నాకు? మీ ఫ్లాట్
అసలు మీ ఫ్లాట్ నుంచి ఎవరు తీసుకొచ్చారు?
నాకు సనక్కకి సాయన ప్రపోజ్ చేసి ఫస్ట్ యానివర్సరీ బట్టలు నేను కాల్చకపోతే అప్పుడు చెప్తా.
సో గైస్, మేము చీర అయితే కాల్చలేము.
ఒక చీరని ఇద్దరు కట్టుకున్నాం అట్లా
ఎట్లుంటది?
వాళ్ళు కాల్పించారు మాకు. ప్రెగ్నెంట్ అయితే వాళ్ళ ఇంటికాడ చెప్పుకోవాలి, అలాంటి తమాషాలు ఇక్కడ చెప్తే కాని పని. ఇలా చీర తీసి ఇలా ఇప్పి పడేస్తాం మనం. కాల్వలేదు, ఏగో ఎమోషన్స్ ఎవరికైనా ఉంటాయి.
జస్ట్ పండు అంత బాధపడుతుందని చెప్పి చీర తెప్పించి నేనే ఇట్లా చేసిన.
ఇంకోటి వాడు ఎవరు తెచ్చారు ఎవరు తెచ్చారు అని అంటున్నాడు. అగ్గర్సే తమ్ముడిని ఏమైనా అన్నాడు అనుకో, అని గుద్ద చెక్కేస్తాం.
తీసుకెళ్ళు, తీసుకెళ్ళిపో, తీసుకెళ్ళిపో. నీ కబోర్డ్లో బట్టలన్నీ కాల్చేస్తా అంటే నీ లవర్ది కూడా.
నాదా నీ గుద్ద వల్ల ఏం చేస్తాడు ఆ జోలికి వస్తే అర్థమవుతుందా?
నేను కాల్చకపోతే
ఒక చీరని కాపాడుకోలేవు, నువ్వు వచ్చి నా ఇంట్లో పంట పెడతావా?
అవునా? చూడు, సరే నేను కాల్చి సరే దా, సరే దా, సరే దా.
దా, ఎటు దా. పోదాం దా. దా. కాలుస్తే ఏమో నేను చూస్తా.
ఆగు, ఆగు. ఏ, వదిలేదాన్ని, పో, పో.
దిగే.